ఈ మనిషిలో ఉన్నటువంటి మానవత్వాన్ని శక్తివంతం చేయగలిగితే, తద్వారా ఆ పశుత్వాన్ని, మృగత్వాన్ని మనిషిలో నుంచి లేకుండా చేయగలిగితే, అప్పుడు కేవలం మానవత్వంతోనే మనిషి మంచిగా జీవించడానికి అవకాశం ఉంది అనేటటువంటి విధానంలో ఆ పని సర్వసాధారణంగా మతం ద్వారా శక్తివంతంగా పని జరుగుతుంది. ఆ దృష్టితోనే రిలీజియస్ హ్యుమానిటీ అని మరొక ప్రిన్సిపల్ నేను ప్రతిపాదించాను, మత మానవత్వం అని. ఎందుకంటే మతం దేవుడి కోసం కాదు, మనిషి కోసమే. ఎందుకంటే దేవుడికి అన్నీ కలిగినటువంటి వాడు దేవుడు, ఇవ్వగలిగినటువంటి వాడే దేవుడు అవ్వాలి, తీసుకునేటువంటి వాడు కాదు. అంత శక్తివంతుడు అనుకుంటేనే దేవుడు. కనుక మతం ఆ దేవుడి మనిషికి అవసరాలు ఉంటాయి. మనిషి తన అవసరాలని దేవుడి ద్వారా తీర్చుకోవడానికి, అడిగి గ్రహించుకోవడానికి మతం అనేటువంటి పేరుతో ఒక వ్యవస్థ ఉంటుంది. మతం ద్వారా ఆ మత దేవుణ్ణి నాకు ఇది కావాలి, అది కావాలని అడగడం. ఎందుకని మనిషికి అవసరం ఉంది కనుక. అందుకని నేను అంటున్నది ఏమిటంటే, మతం అనేది మనిషి కోసమే కానీ దేవుడి కోసం కాదు అని. మనిషి కోసమే మతమైనప్పుడు మనిషికి మంచిని కలిగించడానికే మతం ప్రయత్నించాలి. మనిషిలో ఉన్నటువంటి మానవత్వాన్ని వృద్ధి చేయడానికి మతం ప్రయత్నించాలి. అందుకనే కేవలం మతానికి దేవుడి ధోరణి కంటే మనిషి మానవత్వంపై కృషి చేస్తే మనిషి మంచివాడుగా మారడానికి అవకాశం ఉంది. ఆ కారణంగా రిలీజియస్ హ్యుమానిటీ అనేటువంటిది నేను ప్రతిపాదించడం జరిగింది.